హాయ్ అండి, welcome back to my channel Prayanshi Kitchen and vlogs. ఈరోజు మన వీడియోలో హెల్దీ రెసిపీని చూపించబోతున్నాను.
పిల్లలకైనా పెద్దవారికైనా చాలా అంటే చాలా Healthy recipe కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. అదేంటంటే nuvula laddu. నువ్వుల లడ్డుని రోజుకొకటి తిన్నారంటే చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా బాగుంటుంది కాబట్టి తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూసి ట్రై చేయండి. ఈ నువ్వులు అనేటివి జుట్టు ఊడిపోకుండా యూజ్ అవుతాయి. బెల్లం అనేది హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి డైలీ ఒకటి తినడానికి ప్రయత్నించండి. ఈ nuvula laddu చేయడానికి ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ పడతాయండి. నేను జస్ట్ ఒక త్రీ మినిట్స్లోనే చేసి చూపిస్తా చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకోవాలి. అందులోకి మనం వన్ కప్ వరకు నువ్వులను తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే నువ్వులను తీసుకున్నామో అదే కప్పుతో మనం ముప్పావు కప్పు వరకు బెల్లం తీసుకుంటే అంతే అండి. nuvula laddu అనేది చాలా ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్ ఇంగ్రీడియంట్స్తోనే చేసేసుకోవచ్చు. ఇక్కడ నువ్వుల్ని వేసుకొని చిటపటలాడేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా చూసుకోవాలి. మీకు నువ్వులు అనేటివి వేగినాయో లేవో తెలియాలి అంటే ఇవి చిటపటలాడుతూ సౌండ్ వస్తాయి. ఇలా సౌండ్ వచ్చింది అంటే వేగినట్టే. ఇలా షేప్ కూడా మారిపోతుంది. నువ్వులు అనేటివి ఉబ్బుతాయి కాబట్టి ఈ విధంగా చిటపటలాడి కొంచెం షేప్ చేంజ్ అయింది అంటే మనం ప్లేట్లోకి తీసేసుకోవాలి. లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే బౌల్లోకి మనం ఏ కప్పుతో అయితే మనం నువ్వుల్ని తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు బెల్లం తీసుకోవాలి. బెల్లంని మీరు తురుమైనా తీసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా ముక్కలుగా చేసైనా తీసుకోవచ్చు. ఇలా తీసుకొని అందులోకి మనం హాఫ్ కప్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. బెల్లం అంతట అంతటిని కరిగించుకోవాలి. ఈ బెల్లం కరిగేలోపు మనం ఒక ప్లేట్ తీసుకొని అందులోకి మనం వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని మొత్తం ప్లేట్కి అప్లై చేసేసుకోవాలి. ఈ విధంగా ప్లేట్కి నెయ్యిని అప్లై చేయడం వల్ల మనం నువ్వుల్ని వేసినప్పుడు నువ్వులు బెల్లం కలిపి వేస్తాం కదా, అలాంటప్పుడు అతుక్కోకుండా ఉంటుంది కాబట్టి ఈ విధంగా నెయ్యిని అప్లై చేసేసుకోవాలి. మనం ఇప్పుడు బెల్లం కరిగిందో లేదో చూద్దాం. ఇలా కరిగిన తర్వాత మీరు టీ స్ట్రెయినర్లో కానీ లేదంటే స్ట్రెయినర్లో వేసైనా బెల్లం మొత్తాన్ని ఇలా బెల్లం కరిగిన తర్వాత మనం వడకట్టేసుకోవాలి. నేను ఆల్రెడీ వడకట్టేసుకొని బౌల్లోకి వేసేసుకున్నాను. ఈ విధంగా తీగ పాకం వచ్చేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూనే ఉండాలి. ఒక నిమిషం పాటు కలుపుతూ ఉన్నట్లయితే మీకు పాకం అనేది వచ్చేస్తుంది. తీగ పాకం కంటే కొంచెం ఎక్కువగా రావాలి అంతే. వీడియోలో చూపిస్తాను చూడండి. ఈ విధంగా కలుపుతూ ఉన్నట్లయితే తీగ పాకం వస్తుంది. ఒకసారి లైట్గా వాటర్లోకి కొద్దిగా వేసుకొని చూద్దాం, వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇలా దగ్గరగా ముద్దలాగా ఫామ్ అవుతుంది అంటే పాకం వచ్చినట్టే అండి. ఇలా వచ్చిందంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మరీ ఎక్కువగా పాకం వచ్చింది అంటే మనం నువ్వుల ఉండలు కట్టేటప్పుడు గట్టిగా అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి తినడానికి వీలుగా వీలుగా ఉండదు కాబట్టి అంత పాకం వచ్చేంత వరకు ఉంచకూడదు. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా పాకం వస్తే సరిపోతుంది.
ఇప్పుడు ఇందులోకి మనం యాలకుల పౌడర్ని అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యినైనా వేసుకోవచ్చు. నేను అలా ఏం వేయకుండా ఓన్లీ టూ ఇంగ్రీడియంట్స్తో చేసి చూపిస్తున్నాను. మీరు కూడా నేను చూపించే పద్ధతిలో ఓన్లీ టూ ఇంగ్రీడియంట్స్ మాత్రమే యూజ్ చేసి చే లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఇలా బెల్లంలోకి మనం ముందుగా నువ్వుల్ని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వాటిని ఇందులో వేసేసుకొని బెల్లం పాకంలో మొత్తం నువ్వులు కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని మనం ముందుగా ప్లేట్కి నెయ్యిని అప్లై చేసాం కదా, అందులోకి మనం ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇందులో నుంచి కొద్ది కొద్దిగా ఈ నువ్వుల్ని తీసుకొని మనం చేతికి ఫస్ట్ అయితే నెయ్యినైనా లేదంటే ఆయిల్ అయినా అప్లై చేసుకొని ఈ విధంగా కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఈ విధంగా రౌండ్ షేప్లో వచ్చే విధంగా లడ్డుల్లాగా చుట్టేసుకోవాలి. కొంచెం వేడిగా ఉంది కాబట్టి కష్టమవుతుంది, అయినా సరే వేడిపైన చుట్టేసుకోవాలి. ఇది కొంచెం చల్లారింది అని అంటే ఉండలు చుట్టడానికి రాదు కాబట్టి ఇలా రౌండ్గా Laddu లడ్డుల్లాగా ప్రిపేర్ చేసుకోవడానికి రాదు కాబట్టి వేడిగా ఉన్నప్పుడే మనం ఈ ఇలా లడ్డుల్లాగా చుట్టేసుకోవాలి. అంతే అండి. చాలా అంటే చాలా సింపుల్గా నేను తీసుకున్న వన్ కప్ నువ్వులకి ఇన్ని లడ్డూలు వచ్చాయి. నేను మీకు ఎంత సైజ్ కావాలి అంటే అంత సైజులో ఈ లడ్డూల్ని చుట్టేసుకోవాలి. అంతే అండి. చాలా సింపుల్గా నువ్వుల లడ్డూల్ని ఏ విధంగా ప్రిపేర్ చేశాను, టూ ఇంగ్రీడియంట్స్తో మాత్రమే ఏ విధంగా ప్రిపేర్ చేశానో చూసారు కదా. ఈ సంక్రాంతికి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్లో ఫీడ్బ్యాక్. మరిన్ని రెసిపీస్, సంక్రాంతి స్పెషల్ రెసిపీస్ కావాలి అని అంటే నా మా ఛానల్ డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ప్రెస్ చేసి చూసేయండి.
ఇవ్వండి.
ఇవే కాదండి, చాలా వెరైటీస్ని డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ప్రెస్ చేసి మీకు నచ్చినవి చేసుకొని ఎంజాయ్ చేసేయండి సంక్రాంతికి. మా ఛానల్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చేయండి. పక్కన ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకే ముందు వస్తుంది. మా వీడియో నచ్చితే please like and share and subscribe. Thank you for watching. Bye friends.